మాతో కలిసి ఇవాళ స్పెషల్ భోజనం తింటారా మీరు కూడా? వచ్చేయండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఇవాళ మా పెళ్లి రోజు కాదండోయ్, ఇది రేపొద్దున, అంటే నిన్న పెళ్లి రోజు మాది. ఇవాళ నేను బిర్యానీ చేస్తున్నాను. నిన్న కుదరలేదు, పని వెళ్ళడంతో పనికి వెళ్ళాము, ఇవాళ కుదరలేదు. ఇంకా మా వారు హెల్ప్ చేస్తున్నారనమాట. ఈ ఉల్లిపాయలు మాత్రం నేను టిఫిన్ పెడతాను కదా, దానికోసం తీసుకొచ్చిన సరుకులు చూపిస్తాను. హాయ్ చెప్పండి. ఇక్కడైతే టమాటాల చట్నీకి ఇక్కడ ఉన్నాయండి. ఆ తర్వాత ఇదిగోండి వెజిటేబుల్ బిర్యాని కదా, దానికి కావాల్సినవన్నీ దీనిలో ఉంచేసాను. అల్లం, బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, ఇవేమో మనకి సాయంత్రం మన వ్యాపారానికి సరుకులు అన్నమాట. ఇదిగోండి గోంగూర వలిసి పెట్టాను. నేను చికెన్ ఏమీ వండడం లేదు, గోంగూర వెజిటేబుల్ బిర్యాని మాత్రమే. చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అందుకోసమే ఇవన్నీ ఇప్పుడు కట్ చేసి కూర అయితే మేము రెడీ చేస్తాము. వంట అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఏమేమి చేశాను అనేది చూపిస్తాను, సరేనా? కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు పనులన్నీ అయ్యేసరికి చాలా టైం అయిందండి. మధ్యాహ్నం 2 అయింది. ఎందుకంటే నా వంటతోటి పాటు ఈ టమాటాలు, చట్నీలు ఇవన్నీ ఉన్నాయి కదా, అదే సాయంత్రం టిఫిన్ కోసం వాటి పనులతో కలిపి ఇవాళ వెజిటేబుల్ బిర్యాని కూడా ఇంత టైం అయింది. కాకపోతే నేను కేవలం వెజిటేబుల్ బిర్యాని గోంగూర ఎందుకు చేశానో చెప్పనా? ఇప్పుడు చికెన్ అంతా తినకూడదని తెగ మా అనుకుంటున్నారండి మా ఊర్లో అయితే. మీ ఊర్లో కూడా అంతేనా? అంటే ప్రతి చోట చెప్తున్నారు చికెను కోడిగుడ్లు తినకూడదు, ఏంటో వైరస్ వస్తుందంట, ఏంటేంటో చెప్తున్నారు. అందుకనే నేను కోడిగుడ్లు అవన్నీ తీసుకురావడం లేదు. చికెన్ కూడా ఇంకా అనుమానంగా ఎందుకు తినడం, అందుకని చెప్పి చికెన్ కూడా తీసుకురాలేదు. కానీ మనకి వెజిటేబుల్ బిర్యాని ఎప్పుడు వండుకున్నా చికెను అసలు అవసరమే ఉండదండి. ఎందుకంటే దీనికి మంచి కాంబినేషన్ వచ్చేసి గోంగూర. గోంగూర పులుసు కూర చేసుకొని తాలింపు పెట్టుకొని కొత్తిమీర వేసుకొని చక్కగా కలుపుకొని ఉంచితే ఈ బిర్యానీలోకి, వెజిటేబుల్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అదీ కాక పిల్లలు భలే ఇష్టంగా తింటారండి. ఎక్కువ మసాలా వేయకుండా కొద్దిగా వాడి వారంలో 1 లేదు 2 సార్లు పిల్లలకి చేసి పెడితే ప్రతి ఇంట్లో కూడా వట్టి రైస్ కూర ఎప్పుడు ఉండేదే కదా, కొంచెం స్పెషల్గా ఫీల్ అవుతారు వాళ్ళు, భోజనాన్ని ఎంజాయ్ చేస్తూ తింటారు కదా పిల్లలు. నేనైతే మా ఇంట్లో కనీసం 10 రోజులకి 2 సార్లు చేయడానికి ట్రై చేస్తానండి. మా పిల్లలు నేను కూడా బాగా ఇష్టంగా తింటాం. మా వారికి మాత్రం చికెన్ ఉండాల్సిందే. ఎందుకంటే గోంగూర చేసావేంటి, చికెన్ చేయొచ్చు కదా అని చెప్పి కంపల్సరిగా ఆయన ఎన్నిసార్లు వండినా అన్నిసార్లు అంటారు. ఆయన మాటలు ఆయన అంటూనే ఉంటాడు. అందుకని నేను తక్కువే, ఎందుకంటే ఆయనకు తెలియదు ఇది మసాలా, మళ్ళీ చికెన్లో కూడా మసాలే ఉంటుంది, రెండు అంత ఓవర్ మసాలా అయిపోయిందని చెప్పి నేను ఎక్కువ శాతం గోంగూరే చేస్తానండి. ఈ వెజిటేబుల్ పలావ్లోకి మన ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని కూరగాయలు మొత్తం వేసేసి చక్కగా నూనెలో వేపేసి అల్లం వెల్లుల్లి నూరేసి వేసి మనకి ఎంత కావాలో అంత వండుకొని తక్కువ మసాలాతో మంచిగా వండుకుంటే పిల్లలకి చాలా హెల్దీ కూడా. ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు పడుతున్నాయి కదా ఈ వెజిటేబుల్ బిర్యానీలో, అందుకనమాట. ఇప్పుడైతే నా భోజనం చాలా బాగుందండి. ఇవాళ స్పెషల్గా నేనే తింటున్నాను. ఎందుకంటే పిల్లలు పొద్దున పులిహార చేసి పంపించాను పిల్లల్ని, సాయంత్రం వచ్చిన తర్వాత తింటారు. ఎంత ఎర్లీగా వండాలంటే ఇంత పనిలో అవ్వదండి. నేను కూరగాయలు తీసుకునేసరికి 8 అయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ముందుగా నేనే తింటున్నాను. ఎందుకో చెప్పనా, మా వారు డ్యూటీకి వెళ్ళారు, పిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. మరి నేను కూడా తినకపోతే నాకు శక్తి కావాలి కదండి. మళ్ళీ నేను తినేసి పిండి వేసుకొని సాయంత్రం బండి తీసుకొని నా చిన్న బిజినెస్కి నేను వెళ్ళాలి. అందుకని ముందు నేనే తింటున్నాను. అదేంటి బావకు పెట్టకుండా నువ్వే తింటున్నావేంటక్క అని మీరు మాత్రం అనుకోవద్దు, అసలు నేనే తినేస్తున్నాను. టేస్ట్ విషయానికి వస్తే వేడి వేడిగా చాలా బాగుందండి. ఎంత బాగుందంటే ఒక సంవత్సరం ముందు అప్పుడు మేము జ్యూస్ స్టాల్లో వర్క్ చేసేవాళ్ళం. అప్పుడు నేను ఇంటి దగ్గర చేసి మేము క్యారేజ్ కట్టుకుని తీసుకెళ్ళాం. ఇంటి దగ్గర తినడం కుదరలేదు, అక్కడే తిన్నామన్నమాట. అప్పుడు ఏ టేస్ట్గా బాగా వచ్చిందో ఇప్పుడు అదే టేస్ట్ అనిపించిందండి. అంత బాగా చాలా రోజుల తర్వాత మంచిగా కుదిరిందనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేయడం కాదు, ప్రతి ఇంట్లోనూ చేసుకుంటూనే ఉంటారు. కానీ ఎప్పటికప్పుడు ఒక చెప్పాను కదా, వారంలో 1-2 సార్లు అన్న చేస్తే పిల్లలు కూడా కొంచెం స్పెషల్ భోజనంలా ఫీల్ అవుతారనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ ఏం అవసరం లేదు, కొంచెం పెరుగు చట్నీ, తర్వాత గోంగూర మనం ఇంట్లో ఎప్పుడూ ఉండేదే కదా, ఆ రెండు చేసి పెడితే చాలా తృప్తిగా తింటారు పిల్లలు. నాకైతే భలే నచ్చేసిందండి. వీడియో తీసుకుంటూనే ఉన్నాను, తింటూనే ఉన్నాను. మాతో మాట్లాడతావా నువ్వు తింటూనే ఉంటావా అనుకోకండి, ఎందుకంటే అస్సలు ఆగడం లేదనమాట. తినిందాక నాకు తినేస్తున్నాను, అంత బాగుంది. అది కాక వేడి వేడిగా ఉంది కదా. ఇంకో విషయం, బిర్యానీ చేస్తే ఖచ్చితంగా నెయ్యే వండి తీరాలని కొంతమంది అంటూ ఉంటారు. ఏం అవసరం లేదండి, మన ఇంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే చాలు. నేనైతే నెయ్యి పెద్దగా వేయను తెలుసా.
ఎందుకనో వెయ్యాలని కూడా అనిపించదు, లేకపోతే అన్ని సరుకులతో పాటు అది కూడా తీసుకొస్తాను కదా. నెయ్యి ఏం వేయనండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే చాలు. ఫ్రీడమ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అది వేసి చేసిన బిర్యానీ చాలా బాగా కుదురుతుంది. అదిగాక పొల్లు పొల్లుగా బాగా వచ్చింది బిర్యానీ, అస్సలు మెతుకు అంటుకోలేదన్నమాట, అంత బాగా వచ్చింది. సరేనండి, ఇప్పుడు నేను తినేసి సాయంత్రం నా పనులన్నీ స్టార్ట్ చేస్తాను. మరుంటానే, బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.